ఓ చీకటి గదిలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఓ అరుపు వినిపిస్తే గుండె బలంగా కొట్టుకుంటుంది, శరీరం మొత్తం చెమటలు పట్టేస్తుంది. అసలు ఏం జరిగింది? ఇది భయమా లేదా శరీరం నుంచి వచ్చే హెచ్చరిక? ఒక్కసారి మనం సైన్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన మెదడులో Amygdala అనే చిన్న భాగం ఉంటుంది. ఏ చిన్న ప్రమాదం కానీ శబ్దం కానీ వినిపించినా ఇది వెంటనే డిటెక్ట్ చేస్తుంది. సెకండ్లోనే ఇది మన శరీరాన్ని కూడా అలర్ట్ చేస్తుంది. అప్పుడు మన శరీరం పోరాడటం లేదంటే పారిపోవటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో మన మెదడు మన హార్మోన్లను పనిలో పెట్టేస్తుంది. Amygdala అలర్ట్ వచ్చిన వెంటనే Adrenaline అనే శక్తివంతమైన హార్మోన్ విడుదలవుతుంది. ఇది శరీరాన్ని దడపడేలా చేస్తుంది, కానీ అదే మన శరీరాన్ని రక్షించడానికి కూడా పనిచేస్తుంది. ఆ టైంలో మన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది, కళ్ళు పెద్దవైపోతాయి, ఎందుకంటే ముప్పు ఏదో ఉంది, దాన్ని చూడాలి కాబట్టి. మరియు శ్వాస కూడా చాలా వేగంగా మారుతుంది, ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా అవసరం కాబట్టి. మజిల్స్ అన్నీ అలర్ట్ మోడ్లోకి వెళ్తాయి. పరిగెత్తడానికి లేదా రక్షించుకోవడానికి శరీరం రెడీ అయిపోతుంది. ప్రమాదం మాయం అయ్యాక మళ్ళీ మన శరీరం సాధారణ స్థితికి వచ్చేస్తుంది. ఇది పారాసింపటిక్ నర్వస్ సిస్టమ్ అనే వ్యవస్థ చేయడమే. అందుకే భయం అంటే బలహీనత కాదు, అది మన శరీరం సజీవంగా ఉందని చూపించే ఒక నిబంధన. అది మనల్ని డేంజరస్ సిచ్యువేషన్ నుండి కాపాడే అద్భుతమైన మెడికల్ అలారం లాంటిది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి టెక్నాలజీ సైన్స్ వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.